ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ రాజ్యాంగం అమలవుతోందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. పోలీసులు కూడా వైసీపీ నేతలు చెప్పినట్లే నడుచుకుంటున్నారన్నారు. జగన్ సక్సెస్ఫుల్ సీఎంగా కాక స్టిక్కర్ సీఎంగా నిలిచారని, 3.5 ఏళ్లలో కేంద్రం నిధులు ఎక్కడెక్కడ వినియోగించారో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని భానుప్రకాష్ రెడ్డి అన్నారు.
అంతా బాగుందని చెప్పి వాళ్ళకి వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నారు. జగనన్న రాజ్యంలో ఏమీ బాగాలేదని చెప్పి ప్రజలు సర్టిఫికేట్ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నేను బీసీల పక్షపాతనో ఒక పక్క చెప్తాడు, సామాజిక న్యాయం అంటాడు. ఏం సామాజిక న్యాయం, ఎక్కడ సామాజిక న్యాయం అని చెప్పి ఈరోజు ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు కూర్చున్నారు. Jaganmohan Reddy, Chief Secretary Government of Andhra Pradesh Jawahar Reddy, Director General of Police Rajendranath Reddy, ముఖ్య సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, మీకు అన్నీ చుట్టూ ఉండి మేనేజ్ చేసే వ్యక్తి వైవి సుబ్బారెడ్డి, మొత్తం అన్ని సలహాలు వెనకుండి నడిపించేదో ముందుండి నడిపించేదో విజయసాయిరెడ్డి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర ఈవో ధర్మారెడ్డి. అసలు ఎక్కడ సామాజిక న్యాయము? ఎక్కడన్నా మీరు పాటించారా? బీసీ కార్పొరేషన్ అని చెప్పారు, కార్పొరేషన్కి ఏమైనా నిధులు ఇచ్చారా? అసలు ఫ్యాన్ అన్నా ఉందా? మీ గుర్తు ఫ్యాన్ అన్నా ఉందా ఆఫీసులో వాళ్ళకి? పాపము కుర్చీ ఫ్యాన్ లేని బీసీ కార్పొరేషన్ పెట్టేసి బీసీ మోసం చేసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? అక్కడేమో బీసీలని మోసం చేశారు. మహానగరమైన తిరుపతిలో ఎంత బాధ అంటే ఒక మహిళ మేయర్ హోదాలో ఉన్నటువంటి ప్రథమ పౌరుల ఆమెకు కూడా ఎక్కడా న్యాయం చేయలేదు. మీటింగ్లంతా జరిగిన విషయాలన్నీ మా కార్పొరేటర్ చెప్తారంటే వీరు లోపల ఉన్నారు కాబట్టి బయట నుంచి చూసిన విధానం చెప్తాం. మేము ఒకసారి మెమరాండం ఇచ్చేదానికి వినాయక నిమజ్జన కమిటీ తరఫున వెళ్ళాం మేయర్ గారిని కలవడానికి. మేయర్ గారు రూమ్లో ఉన్నారు, ఈ పక్క రూమ్లో రివ్యూ జరుగుతుంది, మొత్తం అధికారుల గణమంతా ఆడే ఉన్నారు. బయట అటెండర్ని అడిగినా ఏం జరుగుతుంది అక్కడ అని, రివ్యూ జరుగుతుంది అన్నారు. ఏంది మేయర్ ఉండాలి కదంటే, అన్న ఇక్కడ మేయర్ లేరంతా డిప్యూటీ మేయరే చూసుకుంటాడు. అంటే ఎందుకు ఎన్నిక కాబడినటువంటి ఒక మేయర్ పట్ల, ఒక మహిళల పట్ల ఎందుకు మీరు అట్లా వ్యవహరించారు? ఉద్దేశపూర్వకంగా deputy mayor Abhinay Reddy mayor పదవిని కించపరిచే విధంగా దాదాపు 2 సంవత్సరం 2.5 సంవత్సరం గడిపారు. అన్నీ చూసి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు చెప్పాల్సిన బాధ్యత లేదు.